Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో ఈ రోజుకి మా బబ్బియానికి అయితే ఎగ్జామ్స్ అన్నీ అయితే అయిపోయినాయి. ఈరోజే ఫైనల్ డే అనమాట. సో ఈరోజే లాస్ట్.
లాస్ట్ ఎగ్జామ్ ఈరోజు మా బబ్బియానికి.
ఈరోజు ఏం ఎగ్జామ్ manisha?
Drawing, rhymes.
రెండు పెడతారు ఒకటే రోజా?
ఒకటే రోజు రెండు ఎగ్జామ్, లాస్ట్ ఎగ్జామ్.
మరి పొద్దున ఆమె డ్రాయింగ్ బుక్ తీసుకోపోలేదు
అంటే పేపర్ పైన ప్రింట్ చేసిస్తారు, కలర్స్ వేయాలి.
అంటే స్కూల్లో వాళ్ళే ఇస్తారా?
టీచర్సే ఇస్తారు.
సో ఫ్రెండ్స్, ఇక మా bubby వాడు ఏ డ్రాయింగ్ చేసిండో ఒకసారి అయితే కనుక్కుందాము. సో ఇప్పుడైతే ఇక మేము స్కూల్ కాడికి అయితే పోతున్నాము. ఎంత అవుతుంది టైము? టైం అయిందా?
11:20 అవుతుంది, టైం అయింది, వచ్చేస్తారు వాళ్ళ స్కూల్ వాళ్ళు అందరు.
వచ్చేస్తారా? సో ఇక మనం డైరెక్ట్ స్కూల్ కాడికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈనాడు ఇక నా
ఆమె ఎగ్జామ్స్ ఎట్లా రాసింది ఏమో, ఈరోజు అయితే లాస్ట్ ఎగ్జామ్.
ఈరోజే లాస్ట్ ఇక. సో ఫ్రెండ్స్, ఈరోజు మేము ఊరికి కూడా పోతున్నాం అనమాట. ఆ వ్లాగ్ వచ్చేసి రేపు వస్తుంది, అది కూడా చూడండి.
ఊరికి పోతున్నాం ఈరోజు.
నాడు నాడు
బండి తాళం తెచ్చినావా?
తీసుకురాలే, లోపల ఉంటుంది, తీసుకురాపో, ఆడనే ఉంటుంది.
ఏడేసినా? ఇప్పుడైతే స్కూల్ కాడికి వచ్చినా మా bubby అని అయితే క్లాస్ రూమ్లోకి అయితే తీసుకొని వస్తా. ఆ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
ఆగా వచ్చేసింది bubby గాడు.
కాదు, పొద్దున నీకేమన్నది డాడీ, ఈరోజు నువ్వు ఎట్లయినా రావాలన్నది కదా. అయితే డాడీకి చెప్పినా కదా, డాడీ రాలేడు నేనే వచ్చినా అని చెప్పుకుంటూ వస్తున్నా.
అవును వచ్చినా కదరా, నేను వచ్చేసిన.
ఎగ్జామ్ అంటే డ్రాయింగ్ బుక్లో అంట ఎగ్జామ్.
అదే డ్రాయింగ్ బుక్కే.
అంటే టీచర్స్ డేనే ఉంటుంది డ్రాయింగ్ బుక్, కలర్స్ అప్పుడే తీసేసుకుంటారు టెక్స్ట్ బుక్స్ అన్నీ.
అదే. అచ్చా,
మా bubby గారు చూడు బండి ఎక్కుతుండు. బండి ఎక్కేసింది. బాయ్, నేను రాను, నేను స్కూల్ కాడ ఉంటా. బాయ్. ఆగు. చూడండి వాళ్ళిద్దరు నన్ను అయితే వదిలేసి వెళ్ళిపోతురు చూడండి, ఇట్లనే ఉంటుంది. ఏంది నన్ను వదిలేసి పోతారా?
మరి అట్లనే ఉంటుంది మరి. ఎక్కు ఎక్కు ఇక.
అట్లా ఏంటంటే
ఏంటి
పిట్టలు ఆడ మంచిగా స్నానం చేస్తున్నాయి కదా వాటర్.
ఏ అవు కదా, జూమ్ చేద్దాం.
మంచి సప్పుడు అయ్యాక ఎంత ముద్దుగా
ఏ bubby నువ్వు పోకురా.
వాటికి వాటర్ తాగుతున్నాయి.
మంచి స్నానం వాటర్ తాగుతుంది.
అగో పిట్ట చూడు మొత్తం స్నానం చేసుకుంది. అగో ఆగో స్నానం పచ్చి కనిపిస్తలే.
అది మొత్తం స్నానం చేసుకుంది అబ్బా.
అగో
అవు అరే అవు బాగా. అరే
అంత దగ్గరికి అగో
అదైతే ఉంది, నీళ్ళు తాగుతుంది అది. ఏ రండి,
దాగమేస్తున్నట్టున్నాయి, బాగా దూకుతున్నట్టుంది కదా.
బాగా దూపు అవుతున్నట్టుంది.
నిన్న మొన్న వాన కొట్టి ఇప్పుడు మస్తు ఎండలు కొడుతున్నారు 2 రోజులు.
మొన్న అదేదో సైక్లోన్ వచ్చింది కదా. మమ్మీ నీ హాల్ టికెట్ ఏదిరా? చూడు మొత్తం మునుగుతుంది.
ఎట్లా మునుగుతుంది చూడు.
అరే మొత్తం మునుగుతుందా? అరే బాగా ఎండ కొడుతున్నట్టుంది అబ్బా వాటికి. అగో ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
ఇవన్నీ ఎంత ముద్దు అసలు చూడు, పోయిందా మీదకి ఎంత ముద్దుగా ఉన్నాయి. ఎంత
అగో ఒకటి కాకుండా ఒకటి. అగో అగో.
అన్నీ స్నానం చేసుకుంటున్నాయి మళ్ళా. కాదు, అన్ని స్నానం చేసుకుంటున్నాయి.
అరే మంచి, అరే చూడు భలే చేసుకుంది స్నానం అది.
అగో ఇదైతే ఇప్పటికి 3-4 సార్లు అగో అదే అగో అగో
అవు
ఎంత భలే ముద్దుగా ఉన్నాయి కదా.
అమ్మ చూడు కదా డాడా.
అట్లా చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది.
పోనీ ఒకటిని డిస్టర్బ్ చేయొద్దు ఇక మనం. ఏ బాబీ నీ హాల్ టికెట్ ఏదిరా?
హాల్ టికెట్ కాదు, టైం టేబుల్ ఒకటి ఇస్తారు, హాల్ టికెట్ ఉండదు వీళ్ళకు.
హాల్ టికెట్ ఉండదా?
మా బబ్బీ గాని ఎగ్జామ్ ప్యాడ్కి అవతారం చేసింది ఫ్రెండ్స్.
మొత్తం చింపేసింది.
ఎందుకంటే మాకు డోరమ్యాన్ అవి వచ్చినాయి కదా, నచ్చలేవంట, పబ్జీది కావాలంట.
పబ్జీదా? అరే మరా ఆ రోజు పబ్జీది ఉండే, మరి ఆ రోజు తీసుకోలేదు, ఇది మొత్తం పోయింది.
నువ్వు ఫోన్లో అడుగుతావా?
పి మన్విత, మా బబ్బీ పేరు వచ్చేసి పి మన్విత స్కూల్లో.
ఇది పి మణిత. నేను
ఈరోజు డ్రాయింగ్ ర్యామ్స్. ఏం ర్యామ్స్ చెప్పినావు చెప్పురా ఒకటి చెప్పు.
మేము డ్యాన్స్ చెప్పలే, డ్రాయింగ్ ఓన్లీ.
అదేంది ర్యామ్స్ ఎగ్జామ్స్ కూడా కదరా?
నాకు తెలిసి టీచరే ఇక ఎవరు ఎట్లా చదువుతారో మార్క్స్ వేసిస్తుంది అట్లనే. ఇక వీళ్ళు డ్రాయింగ్ వేసేవరకే టైం అయిపోతుంది. ఇంకా
ఏ డ్రాయింగ్ చేసినావు పోనీ అదనే చెప్పు.
నేను చెప్పను పో, నాకే తెలియదు,
ఈమెకే తెలియదంట, గట్ల ఉంటుంది వీళ్ళది.
టీచర్కి తెలుసు.
టీచర్కి తెలుసా అంట. ఏం
సో ఫ్రెండ్స్ ఇక మా బబ్బియాన్ స్కూలు ఏంటంటే ఆ స్కూల్లో నేను కూడా నవోదయ అంటే ఆ స్కూల్లో నేను కూడా నర్సరీ వరకు చదువుకున్నాను.
నర్సరీ ఒకటే చదివినావా?
నర్సరీ ఇంకా ఫస్ట్ ఇక నాకు గుర్తులేదు. నర్సరీ అయితే చదువుకున్నా, నర్సరీ అయితే జాయిన్ చేసారు.
నర్సరీ అయితే చదువుకుండు మళ్ళీ నేను
ఏ సెకండ్ క్లాస్ వరకు ఇప్పుడు ఎంతో చదువుకున్నా అబ్బా నర్సరీ నుంచి.
మా బబ్బీ గిట్ట అదే స్కూల్ ఇప్పుడు.
మా బబ్బీ గారు కూడా అదే స్కూలు.
అప్పుడు బోనఫైడ్ ఉంది నీది.
నాది అప్పుడు మా డాడీ పింఛన్, అప్పుడు పింఛన్ ఆఫీస్ పోతే పింఛన్ ఆఫీస్లో చూపించారు నాది నవోదయ నర్సరీ అని చెప్పి ఉన్నది.
నవోదయ స్కూల్.
అరే అప్పుడు నేను షాక్ అయినా, అరే అవుగా నిజంగానే చదువుకున్నా అని.
అవును, మా బబ్బీ అడిగితే అదే స్కూలు, డాడీ చదివిన స్కూల్ కూతురు చదువుతుంది.
మా బబ్బీ గారు కూడా అదే స్కూలు.
10th వరకు ఇదే స్కూలు, 10th వరకు ఉంచుతావా?
10th చూద్దాం ఇక.
ఆమె కంటే నెక్స్ట్ ఇయర్ నుంచి స్కూల్కి పోదంట.
స్కూలు పోదా
అంటే వేరే స్కూల్ చేంజ్ చేయండి.
వేరే స్కూలా? ఫస్ట్ ఈ నెక్స్ట్ ఎల్కేజీ అయిపోయినాక, యూకేజీ అయిపోయిన తర్వాత.
యూకేజీ అయిపోవాలి.
చెప్పినాక జానక స్కూల్.
ఓకే.
జానక స్కూల్ అంట అలా, జానక స్కూల్.
ఓకే.
మరి పొద్దున్నే లేవాలి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా బబ్బియానికి అయితే ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో ఇది మా వీడియో. ఇప్పుడైతే మేము ఊరికైతే వెళ్తున్నాం అనమాట. సో రేపు ఊరికి వెళ్ళే వ్లాగ్ కూడా వస్తుంది, అది కూడా చూడండి. సో
మొత్తం లాస్ట్ వరకు చూడండి, మేము ఏమేమి చేస్తున్నాం, ఎందుకు పోతున్నాం ఊరికి అనేది ఇట వీడియోలు ఉంటుంది ఫ్రెండ్స్.
మా మనీషా చెప్తుంది ఊరికి పోయిన తర్వాత. సో ఇది మా వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మేము ముందుకు వచ్చేస్తాం. Bye bye.
ఇక మా.